ఏంటి గీత ఇంత లేటు? ఎగ్జామ్ టైం అవుతుంది.
రిషి, ఈరోజు నా మనసేం బాగాలేదు, నేను ఎగ్జామ్ రాయలేను.
ఏమైంది గీత? హెల్త్ ఏమైనా బాగాలేదా?
అదేం కాదు రిషి.
మరి ఇంకేంటి?
రిషి, నేను నీతో కొంచెం మాట్లాడాలి.
ఎగ్జామ్ అయిన తర్వాత మాట్లాడుకుందాం.
ప్లీజ్ రిషి, ఇది మన జీవితం గురించి ఒక్కసారి నాతో మాట్లాడవా ప్లీజ్?
ఏం ఏంటి జీవితం గురించా? ఇంతకు విషయం ఏంటి గీత?
మా బావ మా పెళ్ళిని మా పెళ్ళి గురించి మాట్లాడాడు.
ఏమని?
మన ఇద్దరం పెళ్లి చేసుకుందామని అడిగాడు. కానీ ఆ పెళ్ళంటే నాకు ఇష్టం లేదని, నేను వేరే అబ్బాయిని ప్రేమిస్తున్నానని అబద్ధం చెప్పాను.
మంచి పని చేసావు గీత. మరి నీకు లైన్ క్లియర్ అయిందిగా, ఇంకెందుకు ఆ దిగులు?
కానీ వచ్చే దారిలో ఒక సన్నివేశాన్ని చూశాను. అది నా మనసుని కుదిపివేసింది ఋషి.
ఏంటి గీత అది?
ఒక ఎనభై ఏళ్ల వయసు గల వృద్ధుడు రోడ్డు మీద భుజాలపైన తన భార్యను పెట్టుకొని అడుక్కుంటున్నాడు. అడుక్కున్నదంతా, తన దగ్గరున్నదంతా తనకే తినిపిస్తున్నాడు. అది చూసి అంతా తనకే పెడితే మరి మీరేం తింటారు అని అడిగితే తను ఏం చెప్పాడో తెలుసా?
ఏమన్నాడు గీత?
అమ్మ వయసులో ఉన్నప్పుడు దాని కడుపు కాల్చుకొని నా కడుపు నింపిందమ్మా. అలాంటి ఈ పరిస్థితిలో దానికి కడుపు నింపపోతే అది పెట్టిన నా తీర్చిన ఆకలికి విలువే ఉంటుందమ్మా అన్నాడు.
Wow, what a great person.
నిజంగా అలాంటి భర్త ప్రతి ఆడపిల్లకి రావాలని కోరుకుంటుంది కదా ఋషి.
నిజమే గీత, స్త్రీని చులకనగా చూసే ఆచారం పోయి గౌరవించే రోజు వస్తే వాళ్లకు ఎనలేని కీర్తి ప్రతిష్టలు వస్తాయి.
అవును ఋషి, నన్ను గౌరవించి నా ఇష్టాలను గౌరవించే మంచి వ్యక్తి నాకు భర్తగా రావాలని నేను కోరుకుంటున్నాను. అందుకే ఋషి, నువ్వు నిన్ను నా జీవితంలోకి నేను ఆహ్వానిస్తున్నాను.
ఏంటి గీత నువ్వు అంటుంది? నాకు అర్థం కావట్లేదు.
ఋషి, మనం పెళ్లి చేసుకుందాం ఋషి, ప్లీజ్.
అదేంటి గీత ఇంత సడన్గా? మనం పరిచయం అయ్యి ఎక్కువ కాలం కూడా కావట్లేదు, పైగా ఒకరి గురించి ఒకరిగా పూర్తిగా కూడా తెలీదు. మరి పెళ్ళేంటి?
ఎన్నో సంవత్సరాల ప్రేమలే మధ్యలో కారణాలు లేకుండా విడిపోతున్నారు. అలాంటిది నీ గురించి నాకు అభిప్రాయాలంటావా? మొక్కు మొహం తెలియని ఒక ఆడపిల్లని కాపాడటానికి క్షణకాలం కూడా ఆలోచించకుండా ధైర్యంగా ముందుకు వచ్చావు. ఆ ఒక్క కారణం చాలదా ఋషి నేను నిన్ను ప్రేమించటానికి?
నీ అభిప్రాయాన్ని ఇప్పుడే చెప్పనక్కర్లేదు, బాగా ఆలోచించుకొని చెప్పు. నేను బాగా ఆలోచించి ఈ నిర్ణయాన్ని తీసుకున్నాను.
ఆగు గీత, ఆలోచించాను గీత, ఆలోచించాను. ఒక ఆడది మగాడి విషయంలో ఎంతో ఆలోచించి నిర్ణయం తీసుకుంటుంది. అలాంటిది ఇంత తక్కువ సమయంలో నువ్వు నీ జీవితంలోకి ఆహ్వానించావంటే నువ్వు ఎంతో ఆలోచించావని నాకు అర్థమైంది. నన్ను నమ్మి నా ఇంటికొచ్చిన ఆడపిల్లను కంటికి రెప్పలా చూసుకోవడం నా బాధ్యత. అలాగే గీత, నువ్వు చెప్పినట్లే మనం పెళ్లి చేసుకుందాం.
నిజంగానే Rishi?
Mother promise Geetha.
Thanks Rishi, thank you so much. నువ్వు నా లవ్ని యాక్సెప్ట్ చేసావు. I thank you, thank you so much.